So hi guys, welcome to my channel Mahesh prasanna vlogs. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. చాలా రోజుల తర్వాత అయితే వీడియో తీస్తున్నాము. ఈ టుడే వీడియో ఏంటంటే, మేమైతే పొలం దగ్గరికి వెళ్తున్నాము. ఫస్ట్ టైం నేను వెళ్ళడం, ఎప్పుడు వెళ్ళలేదు. మీరు కూడా చూడడం ఫస్ట్ టైము. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మహేష్ అయితే అదే పనిగా ఫస్ట్ పొలం చూడాలని చాలా రోజుల నుంచి అనుకుంటానే ఉన్నా, తీసుకోనే తీసుకోవాలా. నిద్రపోతా ఉంటే లేపి రెడీ అయ్యి ఇప్పుడైతే తీసుకోవేది. అది మొహం కడుక్కున్నాడు, ఇప్పుడే దొబ్బడుకొని ఉన్నాడు. మళ్ళీ నిద్రపోతే దిగనే దిగలా. రాలే పోదాం.
బాగా పడుకోంటానంటే సాపు కూడా ఏకమత్తి.
నాకు బాగుంటుంది అక్కడ వాతావరణం అని, చల్లగా బాగా ఇష్టం. లేమై పోదాం.
ఎంత అయింది?
ఇప్పుడైతే 6 అయింది టైం. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. పోయి ఒక 10 నిమిషాలు అటు ఉండేసి మళ్ళీ బిన్న వచ్చేస్తాం. అట్లా మీరు వీడియో బాగా చూసినట్టు ఉంటుంది ప్రశాంతంగా. రా లే. హలో సార్, లే బిన్నా పోదాం.
చెప్పు మేడం.
నువ్వు లే.
6 అయింది.
అబ్బా.
అదే లేచిన.
నేను నీకన్నా ముందే రెడీ అయినా తెలుసా?
చెప్పు, ఇన్ని రోజులు వీడియో ఎందుకు తీయలేదు, ఎక్కడికి వెళ్ళావు?
అంటే నేనంటే అన్నోళ్ళ ఇంటికి వెళ్ళున్నా 1 వీక్.
అందుకనే ఏ షార్ట్ వీడియో వెళ్ళా,
లాంగ్ వీడియోలే అసలు ఏం వీడియోలే తీయలే అసలు. ఇదే ఫస్ట్ వీడియో తీయడం.
నేను పొద్దున్నే లేచాక స్నానం చేసుకొని
అదే పోతాం. మళ్ళా నైట్.
రావడం వచ్చా, నాకు ఫుల్ బెట్ట, ఏం చేయాలో అర్థం కదా. మళ్ళీ తినేసాను పడుకో అంతే, ఏదో లేదు. ఏం చేయలే.
నేను 1 వీక్ లేను, అన్నోళ్ళ ఇంటి దగ్గర ఉన్నా.
ఇంచుమించు 1 వీక్.
అంతే.
8 రోజులు 9 రోజులు ఉంది.
ఎప్పుడు 1 వీక్ శనివారం పోయినా ఆదివారం.
మళ్ళీ వచ్చే ఆదివారం ఇంచుమించు 8 రోజులు.
అవునులే.
8 రోజులు 9 రోజులు అంతే.
8 రోజులే.
ఏం చేద్దాం? నుంచి అంతేగాని.
నువ్వు తీయచ్చు కదా అని అంటే నేను తీయలేనులే, నేనుంటే నా తల తిని కొట్టి అట్ట ఇట్ట జుట్టు పెరికి నన్ను చెనకింది తీయడు వీడియో. పాలే ఇంకా.
తెచ్చేనే సక్రంగా వచ్చాను మరి రావు. అందుకనే అది.
8 రోజుల నుంచి ఒక్క వీడియో కూడా తీయలేదు నువ్వు.
ఇక్కడ ఖాళీగా ఉంటే ఏమైనా వీడియోలు తెచ్చిన.
సరే నైట్, సరే నువ్వైతే షాప్కి వెళ్తావు.
నువ్వు విషయం కదా అయింది అంతే. ఒక రోజుకి 8 రోజులు 80 వీడియోలు తెచ్చిన.
అవునా?
వీడియో వీడియో 10 సార్లు అయినా కూడా 80 వీడియోలు అయిపోయింది. నువ్వు ఏ చేస్తావు? ఏదో అట్లేపా. ఇవేమో ఈమెది కాదు అన్నట్టు సొంత పొలం అన్నట్టుగా నడుచుకో అంట. సరే మరి చూస్తాం, దవడ బట్టి ఒకటి వేస్తా అట్నే గోవ గుయ్యమంటుంది. ఇంత ఇటు పోయేసి ఫస్ట్ చేను కాడికి పోయేసి చూసుకొని మళ్ళీ గోధుమ పిండి పా.
వచ్చేటప్పుడు గోధుమ పిండి. డబ్బులు తీసుకురా.
ఎత్తుకోరా పనులా నీకాడ కిత్తనా పైసా లేక.
ఆడంటే వెతకాల్సింది.
యాడ ఆడనే ఉన్నా, తీసుకోరా పాపి. నేను చూడు నిదానంగా. అమ్మా. మొఖం ఏమో ఇంత, గుడ్లేమో ఇంత. అదే రమ్మాలా, అదే అందుకనే కలిసాపా. నన్నైతే ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే తీసుకువచ్చినాను. బండి ఆడ పెట్టేసి ఇంక బయలుదేరదాం.
ఇట్టా, ఇట్టా.
ఎదురుగా. వావ్, గ్రీనరీ అయితే దుమ్ము లేపుతున్నది. సూపర్ అంటే సూపర్గా ఉన్నది. అట్టా పచ్చని పొలాల్లో చల్లటి సాయంకాలం అందరం సంత్ర వేళ బక్కదే. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అంటే ఎల్లమ్మ తల్లి కొత్తగా అయితే తయారు చేస్తున్నారు. ఆడైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ తిరణాలు, పొంగుబాలు అన్నీ ఉంటాయి. అప్పుడు చూపిస్తాం నిదానంగా. మా ఊరి ఎల్లమ్మ తల్లి.
అప్పుడు వచ్చిల్లే పొంగుబాలకే?
వచ్చిన అంటే ఫస్ట్లో మళ్ళీ అంత రెడీ కాల. ఊరికే గుడి కట్టేసినారు అంతే. ఇప్పుడైతే గోపురము, కలర్స్, లైటింగ్స్, ధ్వజము అది పెట్టేసినారు కదా, స్తంభము. ఆవ్. ఆవే బక్కదానా, ఆవ్. ఇటు బా.
ఇటు వచ్చినా కూడా కొడతా ఉంటాడు.
ఇటు వచ్చినా కూడా కొడతానే ఉంటాడు. వారం రోజులు అడక్క తినామని ఇచ్చినాం అందుకని కదా నాలుగు దెబ్బలు వచ్చా, నాలుగు లోకాలకు నేను సక్రంగా వచ్చలే ఏడొచ్చావు రావు అందుకని కదా.
మా ఇంట్లో ఆ పక్క.
సో గాయ్స్, మేమైతే నడిచిపోతా ఉంటే బండి ఆడ పెట్టేసి ఇట్టు చూస్తున్నారు ఎవరో.
ఎవరు? మా
ఎవరో మా ఎవరో కాదు, మా ఊరోళ్ళు అంటే వీళ్ళు ఎప్పుడు చేను కారు మొగాలు కాదు, ఎందుకు వచ్చినాయి వీళ్ళు? ఆ పక్క బర్రెలు ఉన్నాయి చూడు, అవి ప్రసన్నకు ఒక రెండు కానీ పట్టించేసాం అనుకో, పొద్దున్నే బాగా పాలు పితికేసి మంచి చక్కటి సువాసన గల పాలు మనకి ఇచ్చినా అనుకో, పాలు అంటే తాగం కానీ దాంట్లో ఏదో బూస్టో టీయో ఏదో ఒకటి ఇచ్చి నాడు తాగుతాం, లేదంటే మనం తాగము. నేనా? ఏం చేయలేము.
ఏంది
ఊరి, ఊరి. మేము ఏదో ఒకటిలే. బాగా. నీ ముఖం గాయ్స్. నేను ఈడ ఫోన్లో చూస్తాను. చూడు ఎదవో చిన్న పిల్లలలాగా గుడ్డలు మిడ్డలు బుడ్డలు. అంత గట్టిగా కొడతాయి, డమ్ము నేను పగిలిపోతాయి. అవి చిన్నటి కాబట్టి ఒకరోజు స్మూత్గా వాడుకోవాలి. బా, చూడా, చూడా. దగ్గరే వచ్చేసినాం. అంటే సేను అంటే సేను మాదేం సొంతది కాదు. అది చెప్పు, సేను మీ సొంతదే, ఈ నుంచి ఆడదాకా అంటారు. ఏం సొంతది కాదు, మేము అంటే వేరే వాళ్ళది భూమి అంటే పాలికి తీసుకుంటారు కదా, అలా తీసుకున్నాము. ప్రాణనాథ బై.
ఇటేనా?
చిన్నంగా బా.
ఇటేనా?
ఆడ చూడు, కింద వైర్ ఉన్నది, జర్ర జాగ్రత్త.
నాకు తెలుసు, నీ మాత నాకేమైనా కళ్ళు గుడ్డే.
అమ్మా నాయనా, దీనికి మాత్రం ఏం దక్కలే. పావల వెళ్ళ ఇదే, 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 ఇదే. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే బొప్పాయి వేసినాము. అంటే ఆడికి ఆడికి ఒక రొంత పర్లేదు. ఒక చెట్టుకైతే ఉన్నాయి, కొద్దిగా చెట్లకైతే లేవు. ఎందుకంటే మొన్న వర్షం పడి చిన్న చిన్న అవి పడినాయి చూడు.
ఏంది?
అవి మమ్మీ, వర్షానికి ఒడుగులు పడతాయి చూడు. దానివల్ల ఒక రొంత అట్ట అట్ట.
ఎప్పుడు? అప్పుడు మన కోడూరులో ఉన్నప్పుడు.
కోడూరులో ఉన్నప్పుడు ఎక్కువ అయితే వర్షం పడేసింది. దానివల్ల కొద్దిగా పంట అట్ట ఇట్ట పర్లా. ఇప్పుడు ఏదో దేవుడి దయ.
ఈ చెట్టు చూడు, అసలు కాయలే లేవు.
ఒక్కో చెట్టుకైతే అసలు కాయలే లేవు చూడండి. ఇప్పుడైతే పిండి అయితే పోతున్నది. ఒక్కొక్క చెట్టుకైతే కొద్ది కొద్దిగా పర్లే. ఏదో అట్ట పెట్టిన డబ్బులన్నా వచ్చినా మేలే. నిజంగా ఎప్పుడైనా రైతులకు బా కష్టం, ఓపిక, ఓపిక చాలా అయితే చాలా ఉండాలా. ఏయ్, ఏం చూస్తున్నావు? ఏట తొంగి చూస్తున్నావే?
ఇంకేనా?
అబ్బా, దా ఇది ప్రసన్న అయితే పొలం. రా, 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 రా.
ఏంది?
అవే, అవే పూత. ఆ పూత పూసిన తర్వాత మళ్ళీ కాయ కాచా చిన్నగా. ఆ పూతే చూడు, చిన్నది, కొద్ది పెద్దది అలా.
పండు మాగిపోయినాయి ఆకులా?
అంతే, ఒకటి పండు మాగుతూ ఉంటాయి, ఒకటి మామూలుగా ఉంటాయి. కాదు, మామూలే అవన్నీ. అప్పుడైతే మనము ఇదో ఇంట్లో గోవాకు పచ్చిమిరకాయలు అని పెరుకు వచ్చినాం కదా, ఇవి.
ఏ గోవా చెట్టు ఇది?
ఇది గోవాకు చెట్టు. గోవాకు అదే ఇక్కడ కూడా బేసేసినాం, ఉన్నాయి. గోవాకి అయితే పర్లే, ఇప్పుడైతే కొద్దిగా ఉన్నది. ఇదో. ఓ, నీకంటే చూడు డబల్ ఎయిట్ ఉన్నది. అంటే నీకంటే ఎక్కువ అది పర్లే, ఒక రొంతన్న పనికి వస్తుంది. ఓరి చూడు, ఎవరో చూడ.
ఏంది?
పెరుక్కోమన్నారు, గోవాకి అంతా పెరుక్కోమన్నారు చూడు. ఇందో అది అట్టుంటుంది మనోళ్ళు. ఏం చేద్దాం? ఆ పక్క చూడు, ఊరిని బక్క ఇటు చూడ.
అంతా పెరికేసినారా?
ఎంత పెరుక్కున్నారు చూడండి. ఆడ చూడండి మీరే. మామూలుగా అయితే ఇట్ట ఉండాలి కదా ఆకు, ఆడికల్లా మొత్తం కుక్కలు కదా కొరికినట్టు కొరికి ఆడ పడేసినారు.
నేను చెప్పిలే నీ కళ్ళు గుడ్డే నిద్ద ఈడ.
అమ్మా, నేను నాకు కూడా కనపరాల. అత్తి పడక నువ్వు. కదా, నాకు కూడా కనపరాల. ఎన్ని పెరికి చెప్తా అటైతే.
ఆహా, వద్దులే.
లేకుంటే రేపు మన్నాడు వద్దాం అటైతే. ఇంకా కొన్ని బ్యాచ్ల్లా తోట గింజలన్నీ మేమైతే వేస్తాము. వేసిన తర్వాత అయితే బాగా, అంటే మాకు కూడా వ్యవసాయం రాదు, మా నాన్న చెప్తాడు కదా.
అబ్బా, కాసినాయా?
ఉన్నాయి ఇంత చెట్లు. ఇది మీకైతే ఇటు కనపరావు.
అట్ట చూపించకూడదు మహి.
ఇదో.
ఇదో.
ఈడ పచ్చిమిరపకాయలు, అదే ఈడ.
ఇదో.
అదే. ముద్దుగుమ్మ
ఇంకా ఏమేమి ఉన్నాయి?
అంతే.
అన్ని పచ్చిమిరపకాయలేనా?
అన్ని పచ్చిమిరపకాయలు నుంచి ఆడదాకా అయితే వేసేసినాము.
కొలుకుంట నుంచి తీసుకొచ్చిన పచ్చిమిరపకాయలు, ఉండు చెప్తాను నీకు సంగతి.
<laughs> నాకేం తెలుసు ఎదవా? కాదు.
చెప్తా మామ, పచ్చిమిరపకాయలు కొనుక్కొచ్చిన.
నాకేం తెలియదు. నువ్వే తెమ్మని నేను చెప్తలే నేనా? అసలు నేను ఈ చేను కాడకన్నా వస్తే నాకన్నా తెలుసు, నేను రాలే కదా. ఓమ్మా, ఇలా ఈ నుంచి అది ఆడదాకా ఇట్ట. ఇంక రా పదారా, ఇంక చాలు కానీ. అసలు నాకైతే అటు తిప్పి ఇటు తిప్పి అయితే చూపించేసాను. ఇంకా చాలని చెప్పేసి మేమైతే ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఎందుకంటే మళ్ళీ వంట గింట అన్నీ చేయాల. కూర ఏం చేసినావా?
చికెన్.
చికెను.
చపాతీ.
చపాతీ ఇప్పుడు చేయాలా లేకుంటే ఎట్టా?
చికెన్ అయింది. చపాతీ చేయాలి.
ఓకే.
Okay, done.
మధ్యాహ్నం అయితే సాంబార్ అయితే చేసేసింది. తినేసి పడుకొని అయితే పడకేసినావా? ఇప్పుడు ఏం చేస్తున్నా చేని? ఈడికైతే మేమైతే వచ్చినాము చేనికి. బేగాలు అయితే, బండి బేగాలు అయితే పోగొట్టేసింది ఎదవా. ఆడెవరో ఆ అన్న పాపం ఎతికి ఎతికి బేగాలు అయితే ఆడైతే పోగొట్టేసి. ఊరు ఊరు. అట్టుంటుంది రా. సో గైస్ చూడు, ఏమని వచ్చినావో. కీస్ అయితే ఇప్పుడైతే దొరికినాయి. మేము అదంతా, నువ్వు
నీకు నువ్వా నేను బండి తోలేది?
బండి తోలేదైతే జోబులో ఇటు పెట్టుకుంటా నేను.
ఆయన స్టైల్ కట్టి పెట్టుకుంటాడు.
ఇటు పెట్టుకుంటా. ఆమె దగ్గర ఇవన్నీ పడిపోయినాయి. ఆ అన్న బండి బేగాలు చూపించేసి పాపము, అంటే మీరు వెళ్ళి జార్లోనే మేము చూసినాను, అందుకని ఈడైతే ఉన్నాయి అనేది చూడు. బండి బేగాలు అయితే ఇప్పుడైతే దొరికినాయి. ఇంక పో, చూస్తున్నావు, పో.
యాడికి రాకూడదు.
నేను నిన్ను పిలుచుకు రాకూడదు ముందు ఫస్ట్ అది. నా అందుకనే కదా. గాయ్స్, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. తుంప సొప్పు, గోధుమ, ఇదే మళ్ళీ ఇదే కొరవ ఇదే ఆడ పోయి ఇందా. సో గాయ్స్ చూడండి, గోధుమ పిండి ఎత్తుకురామంటే ఎత్తుకురాలా? ఆన్నే పెట్టినా నేను. అవి కాకిలు గీకిలు పోవాలా? నేనైతే ఆన్నే పెట్టినా. ఉండు, ఉండు, ఉండి అట్నే ఉండు పానీ. ఖచ్చితంగా చెప్తా ఆయనకి, ఆడ పెట్టినా ఎత్తుకురాలేదని చెప్తా. నువ్వు థమ్స్ అప్ తీసుకొని ఇప్పుడు ఎత్తుకోవచ్చు నువ్వే గోధుమ పిండి. అది సరిపో, అదే మరి అది ఎత్తుకోవచ్చు.
నీ అంతా.
చేనుకాడ నుంచి అయితే ఇద్దరం అయితే వచ్చేసినాము. ప్రసన్న ఇప్పుడు వేడి వేడిగా చపాతీ చపాతీ చేస్తుంది. అలానే, ఏమైంది మూతే? కాదు, ఏమైందంట? చపాతీ అయితే చేసింది. మేము అంటే మా నాన్నకి ఒక నాలుగైదు చపాతీ, మేము పూరి చేసుకున్నాం. ఇది సాంబారు. చికెన్ ఏది మర్చిపోయినా? ఓహో, yummy yummy chicken curry ready. బాగుంటుంది, సూపర్గా ఉంటుంది పూరి కానీ చపాతీ కానీ. నువ్వు ఎన్ని తింటావు చపాతీ? సగమా? నాలుగా?
ఏక్.
బా.
దో.
మూడు తింటావు. పూరి అయితే మూడైనా తినేస్తావు.
పూరి.
చపాతీ అయితే రెండు. మనది ఏదేం లే, మూడు నాలుగు.
చపాతీ ఎక్కువ ఇష్టం నాకు.
అమ్మా.
Like it.
వా, ఇంగ్లీష్ ఒర్నే యాడిది రావు? ఏ బళ్ళో చదివినావా? ఇంగ్లీషా? డోంట్ ఏందేంది చెప్పు, సక్రంగానే చెప్పు. చెప్పేదాన్ని సక్రంగా చెప్పకన్నా అడుదోడు చెప్తున్నావు అన్నీ. మేమైతే పూరి, మనం చపాతి కొద్దిగా లైట్గా తింటాం, పూరి అయితే వాంచి పడేస్తాం. ఏమే, ఏమైందిరా? చెప్పురా చెట్టుకు. వద్దులే, అదేందో.
అది అప్పుడు.
అది అప్పుడే. ఓకే, ఇదే ఇప్పుడు కాదు, ఇప్పుడు టైం అయింది.
ఏంది?
అటు పోయినారనుకో, అన్నం కూర ఏది చేసినా ఆడ ఇచ్చారు. పో, పోయిరా పో. కడగాల లేకంటే ఎట్టా అదే?
నువ్వు నూనె తీసుకో.
నూనెకా? Okay, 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 okay.
కథలు అడగాలి నాకు.
ఎక్కడికి రా? నువ్వు వంచుకోరా నూనె, నాదేం పనే? ఫ్రిడ్జ్ అంతా మొత్తం ఫుల్ అయితే అయిపోయిందే. ఓకే, చూపించాల్సిన అవసరం లే. ఇది చాక్లెట్, ఆ థమ్స్ అప్, అది వాటర్ ప్యాకెట్లు, ఆ వాటర్ బాటిల్లో, ఆ పక్క చాక్లెట్లు, ఇంకా చాలు, అయిపోయింది. సో గాయ్స్, ఇదే మా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గెల్లి సింబల్ని, బెల్ సింబల్ని క్లిక్ చేయండి.
గెల్లి కాదు,
Thank for watching. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మొక్కజొన్న హాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి.
<laughs>